హలో అండి, welcome to my channel Madhu Maha Vlogs. గత 3-4 రోజులుగా Kolkata doctor case గురించి తెలిసిన వాళ్ళు ప్రతి ఒక్కరు సెర్చ్ చేస్తున్న విషయం ఇదే. సంజయ్ రాయ్ ఆ పాలిగ్రాఫ్ టెస్ట్లో ఏ నిజాలు బయటపెట్టాడు? పాలిగ్రాఫ్ టెస్ట్ రిజల్ట్స్ తెలుసుకునే ముందు మీరు ఫస్ట్ అసలు ఏం జరిగిందని తెలుసుకోవాలి. సో సిరీస్ ఆఫ్ ఈవెంట్స్ ఏంటో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఆగస్ట్ 5వ తారీఖు నుండి 8వ తారీఖు వరకు ఈ Sanjay Roy police welfare society మీటింగ్లో పాల్గొన్నాడు. 3 రోజులు అక్కడే పాల్గొన్నాడు అనమాట. అంటే 3 రోజులు అక్కడే డ్యూటీ చేశాడు. ఆ తర్వాత ఆగస్ట్ 8వ తారీఖు పొద్దున్నే ఈ ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్కి వచ్చేసాడు. ఇతను ఎందుకు ఇక్కడికి వచ్చాడు అంటే ఈ ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్లో ఈ సంజయ్ రాయ్ అనేవాడు బ్రోకర్ అనమాట. అంటే ఎవరైనా తెలిసిన వాళ్లకు లేకుంటే రెఫరెన్స్ ద్వారా వచ్చిన వాళ్లకు హాస్పిటల్లో బెడ్స్ ఇప్పించడం, లేకుంటే ట్రీట్మెంట్ కొంచెం త్వరగా చేయించడము, లేకుంటే ఏదో సంథింగ్ సంథింగ్ ఏదో ఒక విధంగా అతన్ని కొంచెం హెల్ప్ చేసేవాడు అనమాట పేషెంట్స్కి. సో అలా బ్రోకర్గా పనిచేస్తాడు. సో అందువల్ల ఆగస్ట్ 8వ తారీఖు ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్కి వచ్చేసాడు. అదే రోజు సాయంత్రం ఒక పేషెంట్ని అడ్మిట్ చేశాడు. అలా అక్కడ అడ్మిట్ చేసేసిన తర్వాత వాళ్ళతో కొద్దిసేపు మాట్లాడేసి వెళ్ళిపోయాడు హాస్పిటల్ నుండి. మరలా ఆగస్ట్ 8వ తారీఖు రోజు రాత్రి దాదాపు 11 గంటల సమయంలో సంజయ్ రాయ్ మళ్ళీ హాస్పిటల్కి వచ్చాడు. ఎందుకు అంటే అక్కడ ఎవరో ఒక పేషెంట్కి ఎక్స్రే తీయించాలని చెప్పి ఎవరో ఫోన్ చేశారంట అతనికి. ఆ సంజయ్ రాయ్ సహాయంతో వాళ్ళు ఆ పేషెంట్స్ వాళ్ళు వెళ్ళి ఎక్స్రే తీయించుకొని వచ్చారు. అలా ఎక్స్రే తీయించుకున్న తర్వాత వాళ్ళతో కొద్దిసేపే మాట్లాడి మళ్ళీ అక్కడ నుండి బయటికి వెళ్ళిపోయాడు. అదే హాస్పిటల్లో ఉన్న వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కలిసి, అంటే సంజయ్ రాయ్ వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కలిసి ఒక బ్రోతల్ హౌస్కి వెళ్ళారు. ఆ బ్రోతల్ హౌస్లో ఏమైందో తెలియదు, అక్కడ నుండి బయటికి వచ్చేసి ఇంకొక బ్రోతల్ హౌస్కి వెళ్ళారు. అలా వెళ్ళినప్పుడు ఈ సంజయ్ రాయ్ వచ్చేసి నేను లోపలికి రాను, నువ్వు వెళ్ళు అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్కి చెప్పాడు. సో వాళ్ళ ఫ్రెండ్ లోపలికి వెళ్ళిపోయాడు, సంజయ్ రాయ్ బయటే ఉన్నాడు. అలా బయటే ఉన్నప్పుడు వాళ్ళ గర్ల్ ఫ్రెండ్కి వీడియో కాల్ చేశాడు. వీడియో కాల్ చేసి మాట్లాడుతూ నీవి బట్టలు లేకుండా కొంచెం నాకు ఫొటోస్ పంపించు అని చెప్పేసి అడిగాడట. అలా వాళ్ళ గర్ల్ ఫ్రెండ్తో వీడియో కాల్ మాట్లాడేసిన తర్వాత ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్కి దారిలో వస్తూ వస్తూ ఎవరో ఒక అమ్మాయి కనిపిస్తే ఆ అమ్మాయితో అసభ్యకరంగా ప్రవర్తించాడట. కానీ ఆ అమ్మాయి వివరాలు ఎవరికి తెలియదు. రాత్రి 1 గంట సమయంలో ఈ సంజయ్ రాయ్ ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్కి వచ్చాడు. ఎందుకు వచ్చాడు అంటే అతను ఆల్రెడీ అడ్మిట్ చేసిన పేషెంట్కి 1 గంట సమయంలో సర్జరీ ఉందట. సో ఆ సర్జరీ ఉన్నందుకు ఆ పేషెంట్స్ వాళ్ళ తరపున వాళ్ళు కాల్ చేసి పిలిచారు. అలా సర్జరీ స్టార్ట్ అయిన సమయం తర్వాత ఆ పేషెంట్స్ రిలేటివ్ అతనితో కలిసి మందు తాగుదామని చెప్పి డిసైడ్ అయ్యి ఆ హాస్పిటల్ బిల్డింగ్ వెనకాలనే వెళ్ళి వీళ్ళు మద్యం సేవించడం స్టార్ట్ చేశారు. మద్యం సేవించిన తర్వాత సరిగ్గా 4 గంటల సమయంలో తెల్లవారుజామున ఈ సంజయ్ రాయ్ హాస్పిటల్లోకి ఎంటర్ అయ్యాడు. అలా హాస్పిటల్లోకి ఎంటర్ అయిన తర్వాత ఈ సంజయ్ రాయ్ అన్ని ఫ్లోర్స్ తిరిగాడు. First floor, second floor, third floor, fourth floor. ఆ ఫోర్త్ ఫ్లోర్ నుండి మళ్ళీ కిందకు వస్తూ వస్తూ ఏమనుకున్నాడో తెలియదు, థర్డ్ ఫ్లోర్ వైపు లోపలికి వచ్చాడు. అదే థర్డ్ ఫ్లోర్లో చెస్ట్ మెడికేషన్ డిపార్ట్మెంట్ ఉంది. ఆ డిపార్ట్మెంట్ దగ్గరే ఈ సెమినార్ హాల్ కూడా ఉంది. అదే సెమినార్ హాల్లోనే ఈ జూనియర్ డాక్టర్ నిద్రపోతున్నారు. అతను సెమినార్ హాల్ వైపు వెళ్ళినప్పుడు టైం 4:03. ఆ సీసీటీవీ ఫుటేజ్లో అతని మెడలో ఒక బ్లూటూత్ హెడ్సెట్ క్లియర్గా కనిపిస్తుందట. అలా సంజయ్ రాయ్ సెమినార్ హాల్లో ఆ జూనియర్ డాక్టర్ని బలాత్కారం చేసి కొట్టి చేశాడు. 4:37 ఆ తెల్లవారుజామున సెమినార్ హాల్ నుండి బయటకు రావడం, అది కూడా హడావిడిగా బయటికి రావడం సీసీటీవీ ఫుటేజ్లో గమనించారు. ఇక అలా హడావిడిగా బయటికి వెళ్ళిన తర్వాత డైరెక్ట్గా సన్నిహితుడైన పోలీస్ ఆఫీసర్ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అతని ఇంట్లోనే నిద్రపోయాడట. ఎప్పుడైతే ఈ సంఘటన దాదాపు 9 నుండి 10 గంటల సమయంలో ఈ సంఘటన వెలుగులోకి వచ్చిందో అప్పుడు పోలీసులు ఆ సీసీటీవీ ఫుటేజ్ అన్నీ చెక్ చేయంగా ఈ ఎవిడెన్స్ అయితే దొరికింది. ఈ ఎవిడెన్స్ ఆధారంగా వెళ్ళి అతన్ని పిలిచి ఇంట్రాగేషన్ చేసి తర్వాత అతనితో మాట్లాడుతూ అదే సమయంలోనే ఈ బ్లూటూత్ హెడ్సెట్ని కనెక్ట్ చేయడం జరిగింది. కనెక్ట్ చేయడంతో అది కన్ఫర్మ్ 100% మ్యాచ్ అయిపోయింది అనమాట. ఇతని ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఇతనే అక్కడ ఆ రోజు నైట్ ఉన్నాడు అని చెప్పేసి సో సస్పెక్ట్గా అతన్ని అరెస్ట్ చేశారు. సో ఇదండి జరిగింది. ఆగస్ట్ 8వ తారీఖు రాత్రి 11 గంటల సమయం నుండి తెల్లవారుజామున 4 గంటల 37 నిమిషాల వరకు ఏం జరిగింది, ఆ తర్వాత ఏం జరిగిందో మీకు చెప్పాను. ఇప్పుడు Sanjay Roy polygraph test results ఏందో తెలుసుకుందాం. నేను నిజం చెప్పమంటారా, అసలు Sanjay Roy polygraph test results అనేది ఎక్కడా బయట పెట్టలేదు. ఎందుకు అంటారా, సిబిఐ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా అంటే చాలా సెన్సిటివ్ మ్యాటర్స్ని డీల్ చేస్తారు. అలాంటి వాళ్ళు అంత సెన్సిటివ్ మ్యాటర్ని ఎట్లా బయటికి పొక్కిస్తారు చెప్పండి మీరే ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ ఏం జరుగుతుందంటే జనాల ఆసక్తిని, జనాల ఇంట్రెస్ట్ని క్యాష్ చేసుకుంటున్నారన్నమాట. మైండ్ బ్లోయింగ్ ట్విస్ట్, నమ్మలేని నిజాలు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ థంబ్నైల్స్ పెట్టి ఆ పాలిగ్రాఫ్ టెస్ట్ రిజల్ట్స్ అని చెప్పేసి పబ్లిష్ చేస్తున్నారు. దాంట్లో ఎంతవరకు నిజం అనేది మనకు తెలియదు, ఎందుకంటే టెస్ట్ రిజల్ట్స్ అనేది చాలా అంటే చాలా సీక్రెట్. ఇంకొకటి, జనాలు కూడా ఎందుకు అంత ఇరిటేట్ అవుతున్నారంటే ఒక రీజన్ ఉంది. ఏంటి అంటే సిబిఐ వాళ్ళు సందీప్ ఘోష్ వాళ్ళ ఆస్తుల వివరాలు, అతని ఫైనాన్షియల్ డీటెయిల్స్ ఏంటి, ఎంత లావాదేవీలు ఉన్నాయి, ఇవి వాటి మీద ఫోకస్ చేశారు. అక్కడ మీరు గమనించాల్సింది ఒకే ఒక్క విషయం, ఆల్రెడీ సంజయ్ రాయ్కి సంబంధించిన డీటెయిల్స్ అన్ని వాళ్ళు కలెక్ట్ చేశారు, వాళ్ళు అన్నీ పకడ్బందీగా పెట్టారు. ఇంకొకటి, అదే సమయంలో ఈ సందీప్ ఘోష్ డీటెయిల్స్ కూడా కంప్లీట్ చేసి మొత్తం అతని అక్రమాలన్నీ ఆధారాలతో సహా సేకరించి సుప్రీంకోర్టులో ఈ డీటెయిల్స్ అన్నీ జడ్జిల ముందు పెడతారు. అప్పుడు ఆ జడ్జిలు అవన్నీ తీసుకొని అవన్నీ డీటెయిల్స్ అన్ని చెక్ చేసి ప్రతి రిపోర్ట్ చదివి అప్పుడు సుప్రీంకోర్టు ఫైనల్ జడ్జిమెంట్ అనేది ఇస్తుంది. సో మనం అంతవరకు వేచి చూడాలి. ఎవరైతే ఇంత పెద్ద క్రైమ్ చేశారో వాళ్ళకి ఖచ్చితంగా కఠినమైన శిక్ష పడుతుందని నమ్ముతున్నాను. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Jai Hind.